మొత్తానికి praveen pagadala mystery వీడిందనే చెప్పాలి. అయితే మొత్తానికి అతిగా మద్యం సేవించి బైక్ తోలడం వల్లే రోడ్డు ప్రమాదం జరిగినట్లు ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా మొత్తానికి డిసైడ్ చేశారు పోలీస్ అధికారులు కూడా. మొత్తానికి సీసీటీవీ ఫుటేజ్ని విడుదల చేసి అంటే ఏ ఏ టోల్ గేట్లో ఎంతసేపు ఆగాడు, ఎక్కడి నుంచి వెళ్ళాడు, మొత్తానికి హైదరాబాద్ నుంచి మొదలుపెట్టినటువంటి ఆయన బైకు ప్రయాణం మొత్తానికి రాజమండ్రి వరకు ఎన్ని టోల్ ప్లాజాలో అతను ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఫుటేజ్లో రికార్డ్ అయినటువంటి దృశ్యాలు మాత్రం మనం ఇక్కడ పక్కన మీకు చూస్తుంటే కనిపిస్తుంటది. మొత్తం హైదరాబాద్ నుంచి అంటే మొత్తానికి ఆయన ఇంటి దగ్గర నుంచి రాజమండ్రి వరకు సో ఎక్కడెక్కడ ఆగాడు, అదేవిధంగా మొత్తం ఆరు సార్లు యూపీఐ పేమెంట్లు కూడా చేసినట్లు ప్రవీణ్ గారి యూ అంటే నెంబర్ నుంచి మొత్తానికి ఫిజికల్ రిపోర్ట్స్, టెక్నికల్ రిపోర్ట్స్ అన్నీ కూడా రికార్డ్ చేశారు పోలీసులు. అండ్ సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్గా ప్రకటించినట్టుగా కూడా మనకి సీసీటీవీ ఫుటేజ్ ద్వారా మనకు తెలుస్తుంది. అయితే మొత్తానికి పాస్టర్ ప్రవీణ్ గారిని ఏ వాహనం కూడా ఢీకొట్టలేదు, తానుకు తానే బండి అంటే ఏదైతే బైక్ నడుపుతుందో రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి పడి ఆయన మృతి చెందడం జరిగింది. మొత్తానికి ప్రమాదం జరిగిన చోట కూడా సీసీటీవీ ఫుటేజ్ కూడా కలెక్ట్ చేశారు, అది కూడా మనకు పక్కన విజువల్స్ లో కనిపిస్తుంది. మొత్తానికి ఆయన అతిగా అంటే మద్యం సేవించి బైక్ నడపడం ద్వారానే రోడ్డు ప్రమాదం జరిగినట్టు వెల్లడించారు. ఏది ఏమైనప్పటికీ కూడా గత పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి కూడా సో అసలు అది యాక్సిడెంట్ కాదు, ప్రమాదవశాత్తు నిజంగా ఆయన హత్య చేశారని చెప్పేసి కూడా చాలా మంది పాస్టర్లు కూడా ఆయన గురించి మాట్లాడుకొచ్చారు. మొత్తానికి ఈ సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలించి చూస్తే కనుక మొత్తానికి ఆ సీసీటీవీ ఫుటేజ్ లో ఆయన ఏ టోల్ ప్లాజా నుంచి ఏ ఏ సమయంలో ఆయన అక్కడికి చేరుకున్నారు, అక్కడి నుంచి మళ్ళీ మిగతా ప్రాంతానికి ఏ టైంలో ఎక్కడికి వెళ్ళారు, అండ్ చూస్తుంటే కనుక రెండు చోట్ల ఆయన పడిపోవడం జరిగింది. మూడో ప్రమాదం ఎప్పుడైతే జరిగిందో అక్కడే ఆయన మరణించడం జరిగింది. సో మొత్తానికి ఆ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ ప్రకారం అంటే ఆయన మద్యం సేవించి సో మొత్తానికి ఆ రిపోర్ట్స్ ద్వారా పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఎప్పుడైతే రిలీజ్ అయ్యాయో దాని ద్వారా ఆయన కేవలం ఇది యాక్సిడెంట్ అని చెప్పేసి నిర్ధారణ అయింది. సో అతిగా మద్యం సేవించడం వల్లే ఈ రోడ్డు ప్రమాదం జరిగినట్లు పోలీసు వాళ్ళు కూడా వెల్లడించారు. మొత్తానికి ఆరు సార్లు యూపీఐ పేమెంట్లు చేసినటువంటి ప్రవీణ్ కుమార్ గారు అయితే దారి మధ్యలో మూడు ప్రమాదాలకు అంటే రెండు ప్రమాదాలు తప్పించుకొని మూడో ప్రమాదంతో ఆయన చనిపోయాడు. అయితే ప్రవీణ్ శరీరంలో లిక్కర్ ఉందని ఎస్ఎఫ్ఎల్ నివేదిక కూడా వెల్లడించింది. మొత్తానికి ప్రమాద స్థలంలో రెండు ఆ అంటే రోడ్డు పనులు జరుగుతున్నాయి అన్నట్టు ఐజీ అశోక్ గారు కూడా మనకు వెల్లడించారు. అంటే రెండు చోట్ల బండి స్కిడ్ కావడం అంటే కంట్రోల్ తప్పడం, మద్యం సేవించడం వల్ల, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల ఇదంతా జరిగినట్టుగా మరి వెల్లడించారు. మొత్తానికి గతంలో చాలా మంది పాస్టర్లు కూడా praveen pagadala గారి గురించి కొన్ని ప్రశ్నలు అడిగినప్పుడు వారికి మద్యం అలవాటు లేదని చెప్పారు. కానీ ఇక్కడ చూస్తుంటే కనుక కొన్ని మద్యం షాపుల దగ్గర ఆయన ముందుగా మొదటి మద్యం షాప్కు వెళ్ళినప్పుడు రెండు బడ్వైజర్లు, బ్రీ బియర్లు కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో షాప్ దగ్గర థమ్స్ అప్ సింబల్ ఇస్తూ అదేవిధంగా మరో చోట లిక్కర్ కొనుగోలు చేయడం జరిగింది. మొత్తానికి ఈ లిక్కరు మద్యం సేవించడం వల్లనే ఈ యొక్క రోడ్డు ప్రమాదానికి గురయ్యాడని చెప్పాలి. అయితే మొత్తానికి చూసుకుంటే praveen pagadala మరణం ఒక మిస్టరీ అనే చెప్పాలి. ఆ మిస్టరీ ఈ రోజు మొత్తానికి హిస్టరీగా మారిందనే చెప్పాలి. ఏంటంటే మొత్తానికి ఎలా చనిపోయాడు ఏంటనే కన్ఫ్యూజన్ మాత్రం ఈ రోజు వరకు ఉంది. ఈ రోజు రిలీజ్ చేసినటువంటి cctv footage ఆధారంగా మాత్రం ఆయన ఎక్కడెక్కడ అదుపు తప్పి పడిపోయాడు, కంట్రోల్ చేయలేక, అంటే పెట్రోల్ బంక్లో కూడా కానీ కొన్ని మనం విజువల్స్ చూస్తూ ఉంటే బండి అటు ఇటు వెళ్ళడం, అదేవిధంగా అక్కడ క్లియర్గా ఆయన ఫేస్ కూడా రివీల్ అయింది. మీరు పెట్రోల్ బంక్ పక్కన రివీల్ అయిన విజువల్ ఇక్కడ నా పక్కన రివీల్ చేశారు, ఒక్కసారి చూడండి. దాంట్లో దాంట్లో ఫేస్ కూడా కనిపిస్తుంది, అది praveen pagadala గారు అని చెప్పేసి. అది మిగతా ఏదైతే దృశ్యాలు ఉన్నాయో అక్కడ కేవలం ఆయన బండి, హెల్మెట్, మొహానికి మాస్క్ ధరించి ఉన్నాడు. సో అక్కడ మాత్రం మనం గుర్తుపట్టే అవకాశం అయితే కనిపించలేదు. కాబట్టి కేవలం ఒక చోట మాత్రమే, అంటే మరో కొద్ది గంటల్లో ఇంకా యాక్సిడెంట్ అవ్వబోతుంది అన్న ఏదైతే పెట్రోల్ బంక్ వచ్చిందో ఆ పెట్రోల్ బంక్ దగ్గర ఆయన పెట్రోల్ కొట్టించుకోవడం జరిగింది. అక్కడ కూడా అది కూడా పోలీస్ వాళ్ళు యూపీఐ పేమెంట్, అంటే ఈయన ఏదైతే ఫోన్ నెంబర్ ద్వారా యూపీఐ పేమెంట్ చేస్తాడో దాని ద్వారానే ఈ ఆధారాలను కూడా టెక్నికల్గా కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, ఈ ఆధారాలన్నీ, ఈ రిపోర్ట్స్ అన్ని కూడా దాని ద్వారానే సేకరించారు. మొత్తానికి మూడవ ప్రమాదం ఎక్కడైతే జరిగిందో అక్కడనే ఆయన చనిపోవడం జరిగింది. సో ఈ రోజు దాకా వీడినటువంటి మిస్టరీ మాత్రం ఇప్పుడు నాకు తెలిసి మరి దీన్ని చూసి క్రైస్తవులు కానివ్వండి, పాస్టర్లు కానివ్వండి, ఆయన బంధువులు కానివ్వండి, మరి ఈ cctv footage ఆధారంగా వాళ్ళు ఏమైనా డిసైడ్ అయ్యారు అనేది మాత్రం మనకు తెలియాల్సి ఉంది. ఒకవేళ నిజానికి ఇది నిజమా కాదనేది మీరు కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. మొత్తానికి మాత్రం cctv footage ఆధారంగా praveen pagadala గారిది మాత్రం హత్య కాదు, ఇది యాక్సిడెంట్ అని మాత్రం పోలీసులు తేల్చేశారు. పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో, అంటే ఏదో ఎస్ఎఫ్ఐఎల్ రిపోర్ట్స్ మనకు బయటకు వచ్చాయి, ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్స్లో కూడా అతిగా మద్యం సేవించినట్టుగా ఆ రిపోర్ట్స్లో వెల్లడైందని చెప్పాలి. మొత్తానికి మాత్రం ఈ యొక్క మిస్టరీ విడిందని చెప్పాలి. ఎస్, మీకు పక్కన స్క్రీన్లో మీకు తెలుస్తూ ఉంటుంది అసలు praveen pagadala గారు ఎన్నిసార్లు పడ్డారు ఏంటి, ఒక్కసారి మీకు విజువల్స్లో చూడండి.
నెక్స్ట్ క్లోజ్ క్లోజ్
సో ఇక్కడ మనకు క్లోజ్ లాగా కనిపిస్తూ ఉంటుంది విజువల్, ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లోజ్లో.
నిపుణ టానిక్ చూపించండి. నిపుణ టానిక్ అది చూపించండి.
ఇక్కడ మీరు ఒక్కసారి ఫేస్ ఫేస్ కూడా వాళ్ళు రివీల్ చేస్తున్నారు క్లోజ్ లో చూడండి.
చూడండి,
ఒక్కసారి క్లోజ్కి వెళ్ళిండ్రు.
వారు
ఇది వైన్స్ దగ్గర ఒక్కసారి మీరు ఫేస్ కూడా చూడొచ్చు.
గ్లాసెస్ తీసేసారు. అప్పటికి గ్లాస్ కూడా కొద్దిగా డ్యామేజ్ అయినట్టు మనకి I గ్లాసెస్ కూడా చూడండి, గ్లాస్
yes yes ఒకసారి ఆయన ఏదైతే గోగుల్స్ ఉన్నాయో ఒక గ్లాస్ ఇక్కడ డ్యామేజ్ అయినట్టుగా మనకు క్లియర్ గా తెలుస్తుంది, చూడొచ్చు మనం.
witness is corroborated in this footage.
చూడండి, ఒక గ్లాస్ పగిలిపోయింది
క్లోజ్ క్లోజ్లో పెట్టారు, ఒకసారి చూడండి క్లోజ్లో. ఎస్, అది బ్రేక్ అయి ఉంది.
క్లియర్ గా లోపల అంతా కనిపిస్తుంది చూడండి.
ఫేస్ అయితే ఇక్కడ రివీల్ అయిపోయింది ప్రవీణ్ గారిది, చూడండి ఒకసారి.
సిఎఫ్ఎస్ఎల్ ఇమేజ్ ఎందుకంటే లైటింగ్ అది బాగుంది కాబట్టి ఇక్కడ పిక్చర్ చాలా క్లియర్ గా వచ్చింది.
ఎస్ ఎస్ ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది మనకు ఫేస్ కూడా, ఇక్కడ రివీల్ అయింది.
డ్రెస్ అంటే మనం చూసాము వారి దగ్గర ఇదే డ్రెస్ తో వారు కనిపిస్తారు, అంటే ఫీచర్స్ సేమ్ అని చెప్పడానికి ఇవన్నీ మనకు పనికి వస్తుంది.
ఎస్, అవును, ఇవి ఇవి ఆధారాలు అనుకోవచ్చు మనం, ఎందుకంటే ఆయన నాకు ఆధారాన్ని నిర్ధారించడానికి ఇది ప్రత్యేకమైన ఆధారం అని చెప్పాలి.
నెక్స్ట్
ఎందుకంటే మొన్నటి వరకు మనకు ఒక కన్ఫ్యూజన్ ఉండే, అసలు వాస్తవానికి ప్రవీణ్ గారా కాదా అని చెప్పేసి.
తీశారు.
సో ఇంకొకటి క్లోజ్ లో మీరు చూడొచ్చు, ఇక్కడ
ఎంత పిక్సెల్ సైజ్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి కెమెరా quality of the right side కనిపిస్తుంది చూడండి క్లియర్ గా.
కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర ఇది.
అంటే మనం పోల్చుకోవచ్చు, helmet, mask, motorcycle same person దగ్గర నుంచి వారు మనకు చూపించడానికి ప్రయత్నం చేశారు.
Yes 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 yes
Next, okay, that is C F S analysis. Close చేయండి. నెక్స్ట్ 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 మనకి మీకు ఇందాకే చెప్పాను నేను, క్రైమ్ సీన్ అబ్జర్వేషన్ ఎఫ్ఎస్ఎల్ నుంచి ఎక్స్పర్ట్స్ వచ్చి కండి ఈ రోడ్ కండిషన్,
సో ఇక్కడ మనకు మీరు క్లోజ్ లో చూడండి, అక్కడ బండి ఒక గుంతలో పడి ఉంది, ఈ పక్కన రోడ్డు వర్కింగ్ లో ఉంది. సో కంప్లీట్ గా మీరు క్లోజ్ లో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక మొత్తం కంకర అంతా వేసింది. ఆ అదే ప్రదేశానికి వచ్చి ఆయన గుంతలో పడి ఉండొచ్చు, ఆయన మీద బండి పడి ఉండొచ్చు అని చెప్పేసి ఇక్కడ ఎఫ్ఎస్ఎల్ వాళ్ళు ఇది మనకు మొత్తానికి ఫైనలైజ్ చేసినటువంటి రిపోర్ట్ అని మనరా మొత్తానికి. ఎందుకంటే రాయల్ ఎన్ఫీల్డ్ బండి అనేది చాలా వెయిట్ ఉంటుంది, ఒకవేళ అదే స్పీడ్లో మనం జారి మన మీద పడ్డా కూడా చనిపోయే ప్రమాదాలు ఎక్కువగానే ఉన్నాయి. సో ఇక్కడ ఎఫ్ఎస్ఎల్ ఏదైతే మనకు cctv footage ఆధారంగా ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి దృశ్యాలు చూస్తుంటే మొత్తానికి ఇది యాక్సిడెంట్ అని ఇక్కడ మనకు ఈజీగా అర్థమైపోతుంది. అక్కడ మీకు సర్కిల్ చూడొచ్చు, అది చిన్న లోయలాగా ఉంది. సో ఒకవేళ ఆయన అందులో అటుపడి ఉండి మీద బండి పడినట్టుగానే మనకు అక్కడ కనిపిస్తా ఉంది. ఇక్కడ మనకు ఈజీగా అబ్జర్వ్ చేయొచ్చు, ఒక్కసారి మీరు క్లోజ్లో చూడండి.
ఆ కండిషన్ ఇట్లా కారు షేప్ లో ఉండడం వల్ల మోటార్ సైకిల్ ఎగిరి వారి మీద పడింది.
Yes, exactly
అది మనకి ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఇచ్చిన opinion.
opinion.
Next
Sir sir వరకు కూడా ఆయన.
So next ఇది crime scene observation for forensics experts వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలు ఇవి. మొత్తానికి ఈ ఆధారాలు చూస్తుంటే మనకు మొత్తానికి అప్రాక్సిమేట్ స్పీడ్ వచ్చేసి కూడా రాయల్ ఎన్ఫీల్డ్ బి బైక్ అనేది సెవెంటీ స్పీడ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అంటే సి దాన్ని మొత్తానికి three fifty C C three fifty C C ఏదైతే బండి ఉందో ఒక డెబ్బై స్పీడ్ అన్నప్పుడు అది మ్యాక్సిమం స్పీడ్ అన్నమాట.
ఆ టైంలో ఒకవేళ కంకర అక్కడ ఏదైనా స్కిడ్ అయినా కూడా కింద పడ్డా కూడా అది నాకు తెలిసి కంట్రోల్ చేయడం చాలా కష్టం, అది అవ్వని పని కూడా. ఎందుకంటే మొత్తానికి ఇక్కడ క్రైమ్ సీన్ అబ్జర్వేషన్ ఏదైతే ఫోరెన్సిక్ మొత్తానికి రిపోర్ట్స్లో వచ్చినటువంటి ఆధారాలు చూస్తుంటే అదే స్పీడ్లో పడి మొత్తానికి తలకు కూడా గాయమై ఉండొచ్చు. ఎందుకంటే ఏ చోట ఇక్కడ ఈ చోట తగిలినా కూడా చనిపోయే అవకాశాలు కూడా మనకు ఎక్కువ కనిపిస్తున్నాయి. మొత్తానికి టర్మ్ ఆఫ్ ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ చూస్తుంటే ఇక్కడ మీకు అర్థమైపోతుంది అనుకుంటా. ఇక్కడ ఏమి ఇచ్చారు? Inspector to the suspect vehicle and concluded that there is no paint transfer. Team transport officer కూడా decided vehicle is not fourth gear position, head light is not working condition అని చెప్పేసి ఇక్కడ మనకు పక్కన మీరు చూడొచ్చు. No head light assembly debris at scene of incident, no light fuse blow off, no paint transfer to no metal deformation, no signs of contact of other vehicles. మొత్తానికి examination of suspected vehicle indicated to no evidence. So మొత్తానికి చూసుకుంటే examination of suspected vehicle indicated to no evidence for for collision and impact with incident vehicle అని చెప్పేసి రాయల్ ఎన్ఫీల్డ్ వెహికల్. సో మొత్తానికి ఈ ఎవిడెన్స్ కానివ్వండి, ఈ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా చూసుకుంటే మొత్తానికి మూడు చోట్ల ఆయన పడిపోవడం అండ్ ఫైనల్గా ఎక్కడైతే మూడో చోట పడ్డాడో అక్కడ మొత్తానికి బండి ఆయన మీద పడ్డట్టుగా కూడా ఇక్కడ నిర్ధారించారు. ఒకసారి పోలీస్ వాళ్ళు కూడా చెప్తున్నారు.
డిసీజ్డ్ వెహికల్ ఫోర్త్ గేర్ లో ఉందని చెప్పారు. ఫోర్త్ గేర్ అంటే ఏంటి? హై స్పీడ్ లో వారు వెళ్తున్నారని ఇండికేషన్.
ఎస్
అదే హెడ్ లైట్ పని చేయట్లేదు అని ఇచ్చారు. అంటే ఆల్రెడీ మనకి డ్యామేజ్ అయినట్టు మనకు అంత క్లియర్ గా తెలుస్తా ఉంది, పని చేయట్లేదు. ఇంకోటి ఏంటి, హెడ్ లైట్ డ్యామేజ్ అయి ఉంటే అక్కడ డెబ్రిస్ పగిలి ఉండాలి, అద్దాలు పగిలిపోయినట్టు హెడ్ లైట్ ఒక అద్దాలు అన్ని అక్కడ సీన్ ఆఫ్ ఇన్సిడెంట్ దొరకాలి. కానీ no head light assembly debris at the scene of incident, అది క్లియర్ గా వారు చెప్పారు. అంటే ఎక్కడో డ్రా అయిపోయింది. Head light fuse was blown off, అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడే ఆ ఫ్యూజ్ బ్లోన్ ఆఫ్ అయిపోయింది. No paint transfer, no metal deformation, no signs of contacts with other vehicles.
Yes exactly ఇక్కడ మనకు ఫైనల్గా ఇంతకుముందు నేను చెప్పాను హెడ్ లైట్ పని చేయడం లేదు, మొత్తానికి ఫోర్త్ గేర్లో ఉంది, సెవెంటీ స్పీడ్. సో ఇదంతా కూడా మనకు ఆ రిపోర్ట్లో వెల్లడించారు. మొత్తానికి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా చూసుకుంటే కనుక ఇది యాక్సిడెంట్ అని మనకు నిర్ధారణ అయింది. సో మొత్తానికి ఆయన ఆల్కహాల్ మితిమీరి తీసుకోవడం వల్ల ఫోరెన్సిక్ రిపోర్ట్స్లో ఏదైతే మనకు ఆ రిపోర్ట్స్ పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో కూడా ఆయనకు అంటే అతిగా ఆల్కహాల్ తీసుకోవడం వల్లనే ఆయన కంట్రోల్ చేసుకోలేక రెండు సార్లు స్కిడ్ అయి పడిపోవడం, మూడోసారి ప్రమాదవశాత్తు మొత్తానికి ఆయన ఆ స్పాట్లో చనిపోయినట్టు కూడా అక్కడ మనకు ఈజీగా అర్థమైపోతుంది. అది కూడా రాత్రి వేళల్లో అటువంటి సందర్భంలో ఆ ప్రదేశంలో కూడా ఎవరు అంత తొందరగా అబ్జర్వ్ చేయరు కాబట్టి ఆయన పడిపోవడము తర్వాత చనిపోవడం ఇదంతా జరిగింది. సో మొత్తానికి చూసుకుంటే కనుక ఈ యొక్క మిస్టరీ అనేది ఈరోజు మనకు మొత్తానికి క్లియర్ అయిందనే చెప్పాలి. అందరూ చనిపోయారు, హత్య అని చెప్పేసి చాలా మంది చెప్పడం జరిగింది. మన ఈ యొక్క దృశ్యాలు చూసుకుంటే కనుక మొత్తానికి ఆయన రెండు చోట్ల మద్యం కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా అది సేవించండి అనేది మాత్రం మనకు తెలియదు ఎక్కడ సేవించడం అనేది. సీసీటీవీలో ఫుటేజ్లో మాత్రం ఆయన డ్రెస్, ఆయన డ్రెస్ కోడ్, హెల్మెట్, బండి మాత్రం ఒక రెండు చోట్ల, అదేవిధంగా ఫస్ట్ ఈ వైన్ షాప్ దగ్గర ఫో ఆ ఫేస్ రివీల్ అయింది. అండ్ పెట్రోల్ బంక్లో కూడా ఆయన ఫేస్ రివీల్ అయింది, క్లియర్గా మనకు కనిపించింది. కాబట్టి మొత్తానికి ఫైనల్గా ఎక్కడైతే పడ్డాడో అది అక్కడ వేరే వెహికల్ వచ్చి గుద్దడం అయిందనేది మాత్రం అక్కడ మనకు క్లియర్ తెలియదు, కానీ పడిపోయినట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తానికి ఇది యాక్సిడెంట్ అనేది మాత్రం నిర్ధారణ చేశారు.